అరే సాలే, చూస్తా అంటే చెత్త కుండీలో మొచ్చుకాయతలు అమ్ముకునేలా మొహం ఉంది నీకు. నీకు నా సుక్కు కావాలరా చెత్త నా కొడక. నిన్ను మర్డర్ చేయాలనుందిరా, కానీ నా సుక్కు ఆగమైతుందని కంట్రోల్ చేసుకుంటున్నా. అసలు ఎవడవరా నువ్వు? ఎక్కడి నుంచి వచ్చినావురా?
నువ్వు రా, నువ్వు రా చెప్తా, నువ్వు రారా
ఏంట్రా వస్తున్నా, ఆగు. సిమ్ తెచ్చావా?
చెప్తా రారా.
సిమ్ తెచ్చినావా?
నీ అయ్యా సిమ్ము తెచ్చుడు కాదురా, మన బతుకు కురిపేలా ఉన్నది.
ఎందుకు?
మొత్తం మొత్తం కురిపినవులే.
ఏమైందిరా? ఎందుకు నాపై ఊరికే పడేడుస్తావు?
రే నువ్వు చేసే సంఖ్య లెక్కలకి ఏడవక ఎత్తుకొని ముద్దు పెట్టుకోవాలా? సుక్కు మీద పిచ్చుతున్న వాడిని ఎవరైనా ఎత్తుకొని వచ్చినావు, వాడు ఎవరో తెలుసా?
గలీజ్ సాలేగడు గది ఆడుతున్నా పొద్దునకెళ్ళి చెప్తానే లేడు.
బొక్క చెప్తారా, బొక్క చెప్తాడు. నీ అయ్యా వాడు మన ఎమ్మెల్యే బలరాం గారు రా. నేను నీకు అప్పుడే చెప్పినా నీకు.
అవునా?
అవునరా. రే గా ఎస్ఐ గాడు ఎమ్మెల్యే మిస్ అయినాడని సేమ్ గిట్టున్న ఫోటో నాకు చూపించి ఆయన కనిపిస్తే నాకు చెప్పు, ఇంకేమైనా చెప్పినావు అంటే సావు దొప్పుతానేసి అన్నారా.
అమ్మనీ అమ్మ, మస్తు కొట్టినా కదరా అన్ని.
రే నేను కొట్టినరా వాడిని, నేను కొట్టినా.
ఇప్పుడేం చేద్దాంరా?
రే ఏం లేదురా, వాడిని ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి వాడిని అడవి ఎక్కడైనా పడేద్దాము, వాడిని ఇంకెవడైనా చూసుకుంటారా. నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో, రమ్యని లేపుకొని ఎక్కడికైనా వెళ్ళిపోతా, నడుమిట్లో నువ్వు నన్ను వచ్చేప్పుడన్నా కలుగుంతే ఇంకా.
మరి నా సుక్కురా?
రే నీ
ఓకేరా, తిట్టకురా, చెవులకెళ్ళి రక్తం వస్తుందిరా. ఈ కొడుకును మూట కట్టి యాడినా ఏడిసేద్దామా?
రే పద పద పద. రే ఫస్ట్ వీని కట్లిపురా, కప్పు కప్పు మీద కప్పు. అరే వీని తీసుకుపోయి అడవిలో పడేద్దాం, ఏమన్నా కానీ మనకైతే అనవసరం.
అంతేరా. ఇరా బండి.
పెట్టు పెట్టు. రేయ్ ఈడికెళ్ళి నువ్వు అయ్యా, నీ కిస్మత్ మంచిగా ఉన్నది.
ఇంకోసారి సుక్కుతానికి రాకు బిడ్డా.
రేయ్ నేనేం పోతా, ఆల్రెడీ రమ్య నా గురించి వెయిట్ చేస్తుంది, నువ్వు కూడా ఎక్కడికైనా వెళ్ళిపో, నేను నీతో టచ్లో ఉంటా, జాగ్రత్త.
సరేరా, సరే
రే అట్లా దానికి వదిలేసి వెళ్ళిపోరా.
సరే కాకా. ఏయ్, నీకు సుక్కు కావాలరా? సుక్కు.
ఏంట్రా ఇంతసేపు? ఎంతసేపు వెయిట్ చేయాలి? భయం మీద ఒక్కదాన్నే ఉన్నా.
ఏంలే
అరే ఏమైందిరా అంత టెన్షన్గా ఉన్నా?
టెన్షన్ ఏం లేదు, కానీ నువ్వు ఒక్కదాని ఉన్నావు అనేసి అని భయము. సరే కానీ ఫస్ట్ అయితే మనం ఇక్కడికి వెళ్ళిపోవాలి పదా.
అలాగే అమ్మా.
చెప్పండి
సార్. మా పిల్లలు ఇంటికి సేఫ్గా వచ్చేసారు సార్. దయచేసి ఎంక్వైరీ ఇది వద్దు సార్. మీ సపోర్ట్ చాలా thanks sir. ఏమనుకోవద్దు సార్, మీరు వస్తే పిల్లలు భయపడతారు సార్. Thanks sir.
ఏందిరా సీను, పోరలు వచ్చేసిరట, కేసేం వద్దంటుర్రు?
పోనీలే సార్, జర మన పని తగ్గింది. పెద్ద పనులు గెట్లా ఉందిగా, గది చూద్దాం.
సర్లే.
రేయ్ సూపర్ ఐడియా రా. మనం బయటపడాలంటే ఒక పని చేయాలి. మనం కిడ్నాప్ అయ్యామని డ్రామా ఆడితే అన్నీ మర్చిపోతారు, ఇంకేమీ అడగరు. 2 రోజులు యాడ్ కన్నా పోయి వద్దాం.
బెస్ట్ రా. చెయ్యి ఫోన్ చెయ్యి.
హలో డాడీ, డాడీ మమ్మల్ని ఎవరు ఎత్తుకుపోతుండ్రు? సూపర్ ఐడియా రా.